అది కుల వివక్షత, వర్ణ వివక్షత, ఏ వివక్షత అయినా డిస్క్రిమినేషన్, సామాజిక వివక్షతకు గురవుతున్న కులాలు, జాతులు, they are only eligible to got a reservations అని రాజ్యాంగం చెప్తుంది. అది పక్కన పెట్టి ఈడబ్ల్యూఎస్ పార్లమెంట్లో వీళ్ళు చట్టం చేసేసారు. అది కూడా మరి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్లో మరి ఆ సాంప్రదాయాలు ఎందుకు పాటించరు? పార్లమెంటు చాలా ఎందుకు చర్చించరు? అసలు దేశంలో ఎస్సీ ఎస్టీ జనాభా ఎంత ఉందో ఎందుకు సెన్సస్ తీయరు? అసలు సెన్సస్ తీసారా మీరు? ఎవరో ఎంఆర్పిఎస్ 1981లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తీసుకొచ్చిన 1981 సెన్సస్ తీసుకొస్తారా? మీకేం దమాటి పనిచేయదా? ఇప్పుడు 2021-24 సెన్సస్ తీయండి. అసలు ముందు సెన్సస్ తీయండి, తర్వాత చూద్దాం వర్గీకరణ సంగతి చేయాలా వద్దనేది. సెన్సస్ మీ దగ్గర లేవు ప్రభుత్వాల దగ్గర. మీ ఇష్టం వచ్చినట్టు ఫుట్బాల్ ఆడుకున్న దళిత జీవితాల్ని. ఇక్కడ ఇంకో గమ్మత్తు జరిగింది. అసలు ఎస్టీల సరే ఎస్సీలు గొడవ పక్కన పెడదాం, ఎస్టీల రిజర్వేషన్లు వర్గీకరణ చేయమని ఎవడు మాట్లాడాల? సుప్రీంకోర్టులో కేసు వేసారంటండి, ఎవడు వేయలా. మరి సుప్రీంకోర్టు ఎందుకు ఎంటర్ అయిందండి ఎస్టీ రిజర్వేషన్స్లో? ఇక్కడ చూసారా వాళ్ళ మతలబు? ఎవరైనా షెడ్యూల్ తెగలకు సంబంధించిన రిజర్వేషన్లు వర్గీకరణ చేయమని సుప్రీంకోర్టులో కేసు వేశారా? ఒక్క కేసు వేశారా? లేదు. మరి ఎందుకు supreme court division constitutional bench enter అయిందండి? సరే, ఎస్సీల కోసం అయితే కొట్లాట జరిగింది, ఏదో మీరు ఏదో గాడి గుడ్డు తీర్పిస్తున్నారు. మరి షెడ్యూల్ ట్రైబల్ కూడా వర్గీకరణ చేయమని మీరు ఎట్లా మాట్లాడతారు? ఎవరైనా సుప్రీంకోర్టులో కేసు వేశారా? మీరు ఎందుకు ఇచ్చారు తీర్పు? అంటే దీని వెంట కుట్ర ఏంటి? అంటే సుప్రీంకోర్టును కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, నరేంద్ర మోడీ ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో పెట్టుకొని మొత్తం రాజ్యాంగ సంస్థల్ని, Election Commission of India, Reserve బ్యాంకులు, అన్ని రాజ్యాంగ సంస్థల్ని వాళ్ళ చేతిలో పెట్టుకొని ఈ దేశంలో రాజకీయాలు చేయడానికి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మనువాద పాలకులు, దోపిడీ కులాల రాజకీయాల కోసం ఈ ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చారు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అంటే మాలా మధ్య సమస్య కాదు, యావత్తు దళితుల భవిష్యత్తు సంబంధించింది. అందువల్ల దళితుల భవిష్యత్తు సంబంధించిన విషయంలో మేము ఒక దళిత పార్టీగా, దళితుల పక్షపాతిగా, ఖచ్చితంగా దళిత కులాలకు సంబంధించిన అందరి, మేమేమి మాదిగలకి వ్యతిరేకం కాదు. ఎస్, వర్గీకరణ జరిగితే మాదిగలు కూడా నష్టపోతారు. వాళ్ళు మెజార్టీగా ఉన్న జిల్లాల్లో వాళ్ళు కూడా నష్టపోతారు. ఇప్పటికే తెలంగాణలో అన్ని యూనివర్సిటీస్లో మన మాదిగ సోదరులు బాగా మరి అవకాశాలు పొంది ఉన్నారు, మంచిదే. లిడ్ క్యాప్ సంస్థలు, కార్పొరేషన్స్, దళిత బంధు, ఆ బంధు, శక్తి అన్నీ సంపాదించుకున్నారు, ఇంకా సంపాదించుకోవాలి. మరి అబద్ధాలు చెప్తారు మీరు, మేము వెనుకబడి ఉన్నామండి, మేము దోచుకున్నాం. ఎవరు దోచుకున్నారయ్యా? ఉత్తర భారతదేశంలో మాదిగలు మొత్తం డెవలప్ చేయలేదా? ఈరోజు భారత బంధులో 99% పాల్గొని మాదిగలు కాదా? చమార్ సమాజ వర్గం కాదా బంధు ప్రకటించేది, సక్సెస్ చేసింది, వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటం చేసేది? ఇవన్నీ నాన్సెన్స్ చేస్తూ ఉంటారు. ఆర్డినెన్స్ తెచ్చేసేయండి. ఏం తెచ్చేది? ఆర్డినెన్స్ ఇస్తే ఊరుకోం, ఆర్డినెన్స్ సవాల్ చేస్తాం. మాకు తెలుసు. ఇంకా అంటే రేవంత్ రెడ్డికి ఏబీసీలు తెలవదేమో, రాజ్యాంగం ఏంటో మాకు బాగా తెలుసు. అవసరం మీద రేవంత్ ఇంటికి పంపిస్తాం, బిడ్డను వ్యాన్ నుంచి వచ్చావు అడిగి పంపిస్తాం. అర్థమైందా? ఈ రాష్ట్రంలో రాజకీయ సంక్షోభాన్ని తీసుకొస్తాం, అవసరమైతే రాజకీయ సంక్షోభాన్ని తీసుకొస్తాం. ఇప్పటికే అసెంబ్లీలో మాల సంఘాలు లేదంటే మాదిగ సంఘాలే కొట్లాట కాకుండా దీని మీద పెద్ద ఎత్తున అసలు వర్గీకరణ వల్ల జరుగుతున్న నష్టము, వర్గీకరణ వల్ల యావత్తు దళిత ప్రజల యొక్క భవిష్యత్తును దెబ్బతీసే విధంగా ఉన్నది కాబట్టి దీని మీద విస్తృతమైన ఒక పెద్ద పోరాటాన్ని నిర్మించే లక్ష్యంతో దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో వివిధ దళిత రాజకీయ పార్టీలు అంటే బీఎస్పీ కానీ, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కానీ, లోక్ జనశక్తి పార్టీ కానీ, అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కానీ, వీసీకే పార్టీ కానీ, ఆజాద్ సమాజ్ పార్టీ లాంటి దళిత పార్టీలు కొంతమందికి పార్లమెంట్లో ఎంపీలు ప్రాతినిధ్యం ఉంది. చట్టసభల్లో ప్రాతినిధ్యం లేని పార్టీలు కూడా దాదాపు గ్లోబల్ రిపబ్లికన్ పార్టీ వంటి ఈ దాదాపు 9 దళితుల నాయకత్వంలో ఉన్న రాజకీయ పార్టీలు భారతదేశంలో పనిచేస్తున్నాయి. ఈ 9 దళిత పార్టీల్ని నవ దళిత పార్టీలు ఆధ్వర్యంలో కాకుండా కొన్ని మాల సంఘాలు, నేతకాని సంఘాలు, అలాగే బేగర సంఘాలు, మాటిటి సంఘాలు, దాసర కుల సంఘాలు, ట్రైబల్ సంఘాలు, ఇందులో ఆదివాసీ సంఘాలు, లంబాడి హక్కుల పోరాట సమితి వంటి సంఘాలని మొత్తం అంతా కూడా నిన్న సంస్థ జనరల్ కార్యాలయంలో విస్తృతమైన జనరల్ బాడీ నిర్వహించి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిని మేము ప్రారంభించాం. ఆ సమితి ఆధ్వర్యంలో మొన్న జరిగిన భారత్ బంద్లో కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఈ సమితి ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ సందర్భంగా మీడియా సమక్షంలో పోరాట కార్యాచరణని ప్రకటించే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం మిత్రులారా. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణ మీద ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా ఆర్డినెన్స్ తీసుకొస్తే దాని మీద మేము కోర్టుకు వెళ్ళి ఖచ్చితంగా స్టే తెస్తాం. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇచ్చిన 565 పేజీల్లో కూడా ఎక్కడ కూడా మీరు వర్గీకరణ చేయండి అని చెప్పాల, చేసుకోవచ్చు అన్నది. అంటే ఏ రకంగా మీ దగ్గర జనాభా సెన్సెస్ కానీ షెడ్యూల్ కులాలకు సంబంధించిన వారి యొక్క పాటు ఎస్టీ సంఘాలతో పాటు దళిత పార్టీలను అందరినీ కూడగట్టుకొని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా రేపు కార్యాచరణ ప్రకటిస్తున్నాం. అందులో భాగంగా రేపు సెప్టెంబర్ 2వ తారీఖుని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన ప్రదర్శనలో సంబంధించిన అధికారి వారికి వినతిపత్రం ఇవ్వాలనేది మేము సమావేశం తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ 11వ తారీఖున రెండు రాష్ట్రాల్లో ఉన్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, ప్రజాప్రతినిధులు, అది ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు, కాబట్టి ఈ విధమైన అన్ని ప్రజాప్రతినిధుల అధికార ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధుల ఇళ్ల దగ్గర లేదా వారి క్యాంప్ ఆఫీసుల దగ్గర నిరసన ఆందోళన చేయాలని, ఈ వర్గీకరణ ప్రయత్నాలు విరమించుకోవాలని ఒక వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ 11 ఈ కార్యక్రమం ఉంది. ఇక సెప్టెంబర్ 16వ తారీఖుని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని, కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇక సెప్టెంబర్ 27 నెలాఖరులో చలో హైదరాబాద్, మరి సచివాలయాన్ని ముట్టడించాలి. సచివాలయం ముందు మరి వర్గీకరణ అంతం దళితుల పంతం నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం ఎదుట, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని ఎదుట పెద్ద ఎత్తున సచివాలయాల ముందు నిరసన ఆందోళన, అవసరమైతే ముట్టడి కార్యక్రమాలు కూడా నిర్వహించాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ నాలుగు పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఈ ఆల్రెడీ ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పోరాట సమితిలో వివిధ రాజకీయ పార్టీలు ప్రతినిధులు ఉన్నారు, వివిధ సంఘాలు ఉన్నాయి. ఇది మొత్తం దళితుల భవిష్యత్తు సమస్య. ఒక ఎంఆర్పిఎస్ వారు చెప్పేదంతా అబద్ధం, అది గోబెల్ ప్రచారం. అది దానికి వాళ్ళ చెప్తున్న దానికి శాస్త్రీయ లెక్క లేవు. కానీ ప్రధానమంత్రి స్థాయిలో ఈ దేశంలో మొత్తం పాలక మనువాద పార్టీలు వాళ్ళు ఎప్పుడు బట్టో చూస్తున్నారు, షెడ్యూల్ కులాల వాళ్ళని, తెగల వాళ్ళని, దళితులు ఎట్లా దెబ్బతీయాలి, వీళ్ళు ఎట్లా విచ్ఛిన్నం చేయాలి, వీళ్ళని విచ్ఛిన్నం చేసి వీళ్ళని మరలా 5000 సంవత్సరాల క్రితం ఏదైతే మను వ్యవస్థ ఉన్నదో ఈ మను వ్యవస్థలో భాగంగా బానిస వ్యవస్థని ఏ విధంగా తీసుకురావాలని చెప్పి చాలా గోతు దగ్గర గుంటనక్కలా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి మందకృష్ణ మాదిగ కానీ ఎంఆర్పిఎస్ వాళ్ళ సంబంధించిన ద్వారా వాళ్ళ చేత పుట్టించి పెంచి పోషించిన వీళ్ళందరూ కూడా మొత్తం దెబ్బతీసి సుప్రీంకోర్టు చేత ఒక తప్పుడు జడ్జిమెంట్ని ప్రకటించారు. అయితే ఇప్పటికే సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్ మీద అనేకమైన సంఘాలు, ప్రజలంతా కూడా రివ్యూ పిటిషన్స్ వేశాయి. చాలా మంది దాదాపు 12 వరకు రివ్యూ పిటిషన్స్ పడ్డాయి సుప్రీంకోర్టులో. అయ్యా, మీరు ఇచ్చేది మీకు రైట్ లేదు, మీకు లేని రైట్ని మీరు అనవసరంగా వర్గీకరణ మీద మీరు ఎట్లా ఇస్తారు? ఇది భారత రాష్ట్రపతి ఉత్తర్వుల్ని సవరించే హక్కు సుప్రీంకోర్టుకి ఎవడిచ్చాడు? ఒక పార్లమెంటుకే ఉంది. అసలు పార్లమెంట్లో చర్చ జరగాలి, కేంద్ర కేబినెట్ కూడా లేదు. పార్లమెంట్లో చర్చ జరిగి 2/3 మెజార్టీ ఇవ్వాలి. భారతదేశంలో ఉన్న మెజార్టీ రాష్ట్ర అసెంబ్లీలు తీర్మానం చేయాలి, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఆమోదం పొందాలి, పార్లమెంట్లో ఉన్న లోక్సభ రాజ్యసభలో ఉన్న పార్లమెంట్లో ఉన్న మెజార్టీ పార్లమెంట్లు ఎస్సీ ఎస్టీ ఎంపీల ఫోరం, అది అఫీషియల్ ఫోరం, ఆ ఫోరం ఆమోదం తెలపాలి. వీళ్ళెవ్వరూ ఆమోదం తెలపకుండా వర్గీకరణ మీద తీర్పు ఇచ్చే రైటు మీకు లేదు. మీరు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమైనది, తక్షణం ఉపసంహరించుకోవాలని దేశంలో ఉన్న అన్ని దళిత సంస్థలు, దళిత రాజకీయ పార్టీలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు అన్ని డిమాండ్ చేస్తూ రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగింది. మిత్రులారా, ఇంకా రివ్యూ పిటిషన్ మీద గౌరవ సుప్రీంకోర్టు వారు మరి ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. ఈ లోపల మరి రేవంత్ రెడ్డి గారు ఎంఆర్పిఎస్ వాళ్ళు కుట్ర చేసి ఆ మంచి అవకాశం వచ్చిందని చెప్పి దెబ్బతీయాలని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా దొడ్డిదారిని వీళ్ళు ఏమైనా ఆర్డినెన్స్ తీసుకొస్తే అవసరమైతే దాని మీద మేము అదే సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మేము కోర్టులకు వెళ్ళి దాని మీద స్టే చేస్తాం. ఇలా ఊరుకునే సమస్య లేదు. దీని మీద క్షేత్రస్థాయిలో వర్గీకరణ అంతం, దళితుల పంతం నినాదంతో మొత్తం ఎస్సీ ఎస్టీ సంస్థలన్నీ కూడా ఒక పెద్ద క్షేత్రస్థాయి కార్యాచరణ ఆందోళన ఉద్యమాన్ని చేస్తే లేవు, ఏమి లేకుండా ఆర్డినెన్స్ చేస్తే ఏం చేసేది? ఆర్డినెన్స్ చేస్తే ఊరుకుంటారనుకున్నారా? అసలు ఈ రాష్ట్రం రెడ్ల జనాభా ఎంత? నువ్వు ఎట్లా సీఎం అవుతావా? అసలు రాజకీయాల్లో వర్గీకరణ జరగాల, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి పదవుల్లో వర్గీకరణ జరగాల, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ లో అసలు జడ్జిల్లో వర్గీకరణ జరగాల, హైకోర్టులో వర్గీకరణ జరగాల, ఈ దేశంలో ఉన్న మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ డైరెక్టరేట్లో వర్గీకరణ, అవన్నీ మానేసి తేరగా దొరికారు ఎస్సీ ఎస్టీలు. వర్గీకరణ చేస్తాం, ఏం ఇది చేసేదే ఉంది. మొత్తానికి సుప్రీంకోర్టు ద్వారా వీళ్ళు ఒత్తిడి తీసుకొచ్చారు. ఇంకో దుర్మార్గం ఏంటంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు అతను కూడా ఎందుకు అచ్చహంగా ప్రదర్శించారంటే ఆయన మహారాష్ట్ర పూణే ప్రాంతానికి చెందిన పీష్వా బ్రాహ్మణ వంశీయుడు ఆయన. అయితే ఈ దేశ చరిత్రలో అంటరానితనం, కుల వివక్షని సృష్టించింది పీష్వా బ్రాహ్మణులు. ఈ పీష్వా బ్రాహ్మణ వ్యవస్థ దాదాపు అతిపెద్ద సామ్రాజ్యం, అది భయంకరమైన మనువాద, ఆర్య మనువాద సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యాన్ని కూల్చింది దళితులే. 1818లో భీమ్ కోరేగావ్ ఉద్యమంలో మొత్తం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు భీమ్ కోరేగావ్ అనే మహర్ రెజిమెంట్ ఒక సైన్యంగా ఏర్పడి ఆ పీష్వా సామ్రాజ్యాన్ని ధ్వంసం చేసి ఆ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్ళతో పిగిలించి మొత్తం స్వేచ్ఛ స్వతంత్రాలు కల్పించిన ఈ భీమా కోరేగావ్ మహార్ రెజిమెంట్ యొక్క ఆ పోరాటంలో ఓడిపోయిన ఈ పీష్వా బ్రాహ్మణ వంశానికి చెందిన ఈ జడ్జి డివై చంద్రచూడ్. చంద్రచూడ్ కూడా ఎప్పుడు పట్టో చూస్తున్నాడు, వాళ్ళ వంశం కసితో రగిలిపోతున్నారు. 200 దాదాపు 16 సంవత్సరాలుగా చూశారు. అమ్మ దొరికారు రా వీళ్ళు దొరికారు. దీన్ని అడ్డం పెట్టుకొని, వర్గీకరణ అస్త్రాన్ని అడ్డం పెట్టుకొని దేశంలో ఉన్న మొత్తం దళిత కులాలని, షెడ్యూల్ తెగల్ని మొత్తం విచ్ఛిన్నం చేసి వీళ్ళ రాజ్యాంగ హక్కుల్ని ధ్వంసం చేసి వీళ్ళని బానిసత్వంలో తీసుకురావడానికి వీళ్ళు కొట్టు చావాలని చెప్పి ఒక కుట్రపూరితమైన జడ్జిమెంట్ రావడానికి కూడా సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ గా ఈ పీష్వా బ్రాహ్మణ వంశానికి చెందిన జడ్జి ఉండడం చాలా దురదృష్టకరం. అదొక ప్లస్ పాయింట్ అయింది. ఇవన్నీ కూడా ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం ఏంటంటే దక్షిణాదిలో మేము పాగా వేయాలి, కొన్ని కులాలే కాంగ్రెస్ అంటున్నాయి, మమ్మల్ని బ్రాహ్మణ మార్వాడి పార్టీలు అంటున్నారు. ఏదో విధంగా దక్షిణ భారతదేశంలో ఈ మాలమాదిగ జనాభా వీళ్ళు ఒక పార్టీని, ఒక కులాన్ని మనం బేస్ చేసుకొని దక్షిణ భారత్లో స్థావరం చేసి మొత్తాన్ని అన్ని రకాలమైన కక్షలు తీర్చుకోవడానికి వర్గీకరణని వాళ్ళు ఆ సంస్థని పుట్టించి పెంచి పోషించారు. కాబట్టి మొత్తానికి సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ కూడా ఆ పీష్వా వంశీయుడు కాబట్టి అతను కూడా రగిలిపోయి కసితో ఉన్నాడు ఆయన. ఇదంతా ఇది మామూలుగా ఏదో ఆకతాయిగా జరిగిన జడ్జిమెంట్ కాదు, ఈ జడ్జిమెంట్ వెనక చాలా రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ కుట్రలు, సామాజిక కుట్రలు, ఆర్ఎస్ఎస్ లక్ష్యం చాలా ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు చేత వాళ్ళు ఆ జడ్జిమెంట్ ఇప్పించారు. ఇప్పుడు ఎవరు ఏం చేయాలన్నా ఒక ప్రొవిజన్ ఉంటుందండి. కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు వాళ్ళ ప్రొవిజన్ ఏంటి? రాజ్యాంగం. రాజ్యాంగం నిర్దేశం ప్రకారం తీర్పులు ఇవ్వాలి. ఎస్, మీరు వర్గీకరణ చేయదలుచుకున్నారా? మీరు ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి. భారత ప్రభుత్వం అంటే, సార్ ఇది జాతీయ సమస్య, ఇది పార్లమెంట్లో చేయాల్సిన పని. రాష్ట్రపతి ఉత్తర్వుల్ని 1950లో రాష్ట్రపతి గారు ఒక ఆర్డర్ జారీ చేశారు. దాన్ని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటారు. ఆ ఆర్డర్లో 1100 చిల్లర కులాలు ఉన్నాయి, ఎస్సీ కులాలు. ఇవన్నీ చేయాలంటే మీరు చేయాల్సిన పని ఒక భారత ప్రభుత్వానికి సూచనలు ఇవ్వచ్చు, తప్పలేదు. కానీ మీరు చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే హక్కు సుప్రీంకోర్టుకే లేదు. అంటే లేని హక్కులను కూడా సుప్రీంకోర్టు చెప్పిందంటే దీని వెనక ఎంత సామాజిక కుట్ర ఉందండి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్సి ఉంది, ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్. జనరల్ కమ్యూనిటీస్లో వీళ్ళు ఏదో చెప్తారు, ఏదో అడ్డ కులాల పేదలు గుడ్ అని చెప్పి. అది కాదు. జనరల్ కులాల్లో ఉన్న నాన్ రిజర్వేషన్ కులాల్లో ఉన్న పేదలకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఆదరాబాదరగా పార్లమెంట్లో చట్టం చేశారు. మరి దాని మీద ఎందుకు సుప్రీంకోర్టులో ఆర్డర్ ఇవ్వలేదు? మరి పార్లమెంట్లో ఎందుకు చట్టం చేశారండి? ఆ చట్టం చేయడం కూడా తప్పే. ఎందుకంటే రాజ్యాంగంలో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ మీద రిజర్వేషన్స్ లేవు. మొత్తం దేశవ్యాప్తంగా వస్తున్న ఈ దుర్మార్గమైన తీర్పుకి వ్యతిరేకంగా బంద్ ప్రకటించమన్నాం. ఆ బంద్ని అనేక రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున పిలుపునందుకొని సక్సెస్ చేయడం జరిగింది. కాబట్టి వర్గీకరణ వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ఖచ్చితంగా ఒక్క కులం అడిగితే కాదు, దేశంలో 1100 చిల్లర ఎస్సీ కులాలు ఉన్నాయి, మరామతులు కాదు, చాలా కులాలు ఉన్నాయి. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఆనాడు 1950లో రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి ఇప్పటికీ తెలంగాణలో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి, రెండు స్టేట్లు. అసలు 59 కులాల యొక్క అభిప్రాయం తీసుకోకుండా ఎవరో ఒక కులం డబ్బులు పెట్టి కావాలని రాజకీయాలతో కుమ్మక్కయ్యి, ప్రభుత్వాలతో కుమ్మక్కయ్యి, రాజ్యాంగ చట్టాలను పక్కన పెట్టి చేస్తే ఎవడు ఊరుకుంటారండి? 59 కులాల వాళ్ళ అభిప్రాయం తెలియాలి. అసలు జనాభా ఉందా? ప్రభుత్వం దగ్గర రాష్ట్ర జనాభా సెన్సస్ ఉన్నాయా? తెలంగాణలో మాదిగలు ఎంతమంది ఉన్నారు, మరి బైండ్లు ఎంతమంది ఉన్నారు, లేదంటే డక్లోలు ఎంతమంది ఉన్నారు, మాలలు ఎంతమంది ఉన్నారు, నేతకాని ఎంతమంది ఉన్నారు, దాసర్లు ఎంతమంది ఉన్నారు, ఇతర ఈ బేగర కమ్యూనిటీ ఎంతమంది ఉన్నారు, మహర్లు ఎంత, చమార్లు ఎంత, అసలు 59 కులాలు వారి వారి సామాజిక జీవన ఆర్థిక రాజకీయ పరిస్థితులు ఏంటి, వారి విద్యా ఉద్యోగాల్లో వాళ్ళ స్థాయి ఏంటి, అన్ని యూనివర్సిటీస్లో ఏ ఏ కులాలు ఉన్నారు, ఇవన్నీ సెన్సస్ లేకుండా ఏమీ లేకుండా ఆర్డినెన్స్ చేస్తామంటే ఎవడు ఊరుకుంటాడు? ఆర్డినెన్స్ చేయనియు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కూడా దించుదాం ఖచ్చితంగా. ఇప్పటికే మేము అన్ని జిల్లాల్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ నెలాఖరుని సచివాలయం ముందు ఆందోళన చేస్తాం. ఇది జాతీయ స్థాయిలో ఉద్యమంలో భాగంగానే మేము ఈ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నట్టు తెలియజేస్తున్నాం. ఇవన్నీ సెన్సెస్ మీ దగ్గర ఉన్న పరిస్థితుల్లో మీరు ఆ ప్రయత్నం చేయొచ్చు అని చెప్పింది. కాబట్టి అంత ఈజీగా మేము ఆర్డినెన్స్ తెస్తామంటే దాన్ని మేము సవాల్ చేస్తాం ఆర్డినెన్స్ని, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. కాబట్టి ఒక ప్రజా ఉద్యమాన్ని కూడా దీంట్లో తీసుకురావాలి. వర్గీకరణ అనేది మాలల మాదిగల సమస్య కాదు, ఇది యావత్తు దళితుల భవిష్యత్తు అయితే ఎంతకైనా తెగిస్తామని సందర్భంగా తెలియజేస్తాం. రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ విషయాల్లో ఒక శాసనపరమైన చర్యలు కాకుండా మీ రాజకీయ ఓట్ బ్యాంక్ కోసం చేస్తే చూస్తూ ఊరుకోం, ప్రాణాలైనా అర్పిస్తాం, వర్గీకరణ అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏదో